హాయ్ అండి, Anil farms video. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్
ఈటెక్ ఇంకా
ఏటెక్కనే చెయ్యట్టు సార్ ఇలా వెనక్కి తిప్పు.
చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియోలో వచ్చి సారా కాకలు వేస్తామండి కోళ్ళకి.
నువ్వు అంటించకు, మామూలు ఇలా
మరి
సారా కాకలు ఎలా
అంటించు.
కోడికి అలాగ అంటుకుంటుంది.
వేయాలో, కోడికి ఎలా మర్దన చేయాలో సారాతో ఈ వీడియో క్లారిటీగా చూడండి. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ వచ్చి ఒక అట్టల పెనం అండి, కొద్దిగా సారా అండి, అలాగే ఒక కాటన్ గుడ్డ ముక్క అండి, అలాగే జెండు మామలు కూడా కావాలండి కోడికి రాస్తాకి, అప్లై చేస్తాకి.
నువ్వు కాదు జెండు వస్తా.
అవన్నీ సిద్ధం చేసుకున్నాక ఈ వీడియోలో క్లారిటీగా ప్రాసెస్ అని చూపెట్టానండి, చూడండి ఒకసారి.
ఒకటి మంచిది.
మనం ఈ 3 నెలల ఎత్తిన మేత అనేది కొవ్వు పట్టేసి ఉంటుందండి కోడికి అనేది. ఈ సారాకాయ కడటం వల్ల కొవ్వు అనేది కరిగి కోడి ఫ్రీ అవుతుంది, బాడీ అలాగే టైట్ కూడా అవుతుందండి.
స్టూల్ మనం
ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేషన్ బాగా నచ్చితే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఫుల్గా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
లింగి గుడ్డ మొక్కలు చింపేశారా?
సజ్జలు ఉన్నదానికి కట్టకూడదని,
సగం చింపాడు.
ఇంకనే సజ్జలు ఉన్నదానికి కట్టకూడదా?
పెట్టకూడదు. ఏం చేస్తుంది తగలడం వల్ల మడ్డి తీరిపోయింది అందుకే.
అందులో అందులో నదిమా
సీను పొలం కొంచెం లోనది అది
ఆ ఎదిరిపోయినట్టు సర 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 నడిపోతుంది.
అవి పెట్టినండి.
నీ పెట్టరాదు.
ఒకటి పెట్టు. ఓ పిల్ల స్పీడ్ అంటుకుందాం, ఓ పిల్ల మీద రాసుకుంటూ వస్తుంది.
1 2 2.
పండుగాడు.